ఈ వీడియో వచ్చేసి సాటర్డే షూట్కి సంబంధించిన ఎపిసోడ్లో ఏమేమి రాబోతా ఉన్నాయి, ఎవరెవరికి వీడియోస్ చూపించి ఎవరెవరికి నాగ్ సారు క్లాస్ పీకాడు, లేకుంటే సజెషన్స్ ఇచ్చాడు, ఇన్పుట్స్ ఇచ్చాడు, లేకపోతే ఏం చేశాడు అనేది సాటర్డే ఎపిసోడ్లో ఏమేమి వస్తాయనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో వీడియోకి మాత్రం లైక్ చేయకపోతే వీడియోకి లైక్ చేసి చూడండి. అట్ ఎలిమినేషన్ది కూడా కొంచెం ట్విస్ట్ ఉంది మనం ఆల్రెడీ చేసిన వీడియో దానికంటే. అండ్ శ్రీజ మ్యాటర్, ఆయిషా మ్యాటర్ కూడా దీంట్లో మాట్లాడుతాను, ఏమైంది ఏంటనేది. సో వీడియోకి మాత్రం పక్కా లైక్ చేసి చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో, ప్రతి ఒక్కరి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. సో కొంచెం లెంత్గా ఉండొచ్చు, eight to seven nine minutes. So కొంచెం ఓపిక్గా చూడండి. లాస్ట్ మీకు ఒక క్వశ్చన్ కూడా అడుగుతాను, దానికి ఆన్సర్ కూడా చెప్పాలి, కింద కామెంట్లో చెప్పాలి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో స్టార్ట్ చేస్తే సూపర్ గుడ్ ఎపిసోడ్ అయితే లోడింగ్ అవ్వబోతా ఉంది. నాగ్ సార్ ఫుల్ ఫైర్, అందరి కంటెస్టెంట్ల మీద ఫుల్ ఫైర్. చాలామంది ఏమంటారంటే ప్రోమోలో చూపించినంత ఫైర్ ఎపిసోడ్లో రావట్లేదు రావట్లేదు అంటారు. సో ఈసారి స్టేజ్ మీద మీకు ప్రాసెస్ జరుగుతుంది ఒకటి, ఆ ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందు మీకు ఏదైతే రాగానే మనకి ఫ్రైడే ఎపిసోడ్ చూస్తాడో ఆ ఫ్రైడే ఎపిసోడ్కి సంబంధించి మన టీవీలో స్పాన్సర్ టాస్క్ జరుగుతుంది కదా, Thums Up task and biryani task. దీంట్లో ఏ అండ్ బి టీమ్ లాగా రెండు టీంలను డివైడ్ చేస్తారు. దాంట్లో టీమ్ ఏ వచ్చేసి భరణి గారు, డీమన్ పవన్, దివ్య, సుమన్ శెట్టి గారు, Rithu Chowdary, Sai Srinivas, Nikhil. And B team వచ్చేసి ఇమాన్యుయల్, తనుజ, కళ్యాణ్, మాధురి, సంజన గారు, గౌరవ్ అండ్ రాము. ఇట్లా రెండు టీములుగా ఉండన్నప్పుడు వీళ్ళు గేమ్ ఆడి మీకు అది ఏదైతే మీకు ఉన్నాయో అక్కడ దానికి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్కి సంబంధించిన దాన్ని తయారు చేయాలంటే ఏమేమి కావాలనేది అవన్నీ తీసుకొని పోయి అక్కడ పెట్టాలి. సో అట్లా ఐటమ్స్ ఎవరైతే ఎక్కువ పెడతారో దానికి ఎక్కువ ఎవరు ఎక్కువ కరెక్ట్గా పెడతారో సో అలా కంపేర్ చేసుకుంటే మన టీవీలో జరిగిన టాస్క్ టీమ్ ఏ గెలుస్తుంది, భరణి టీం గారు విన్. సో భరణి టీం గారు విన్ అయిన తర్వాత ఇక్కడ గొడవ జరుగుతుంది, మీరు అందరు చూసింది. ఆ గొడవ గురించి కూడా మాట్లాడతారు నాకు సార్. దీంట్లో తనుజ అండ్ మాధురి గారు అయితే ఆ బిర్యానీ అండ్ తినరు, సో అలిగి కూర్చుంటారు, తినరు. అండ్ ఇక్కడ చాలా అంటే చాలా మాట్లాడతారు నాకు సార్. ఏంటంటే కళ్యాణ్ ఫస్ట్ స్టేజ్ మీదకి ఆఫ్టర్ ఎపిసోడ్ తర్వాత, అంటే ఈ స్పాన్సర్ టాస్క్ బిర్యానీ టాస్క్ ఏదైతే జరిగిందో దాని తర్వాత డైరెక్ట్ నాగ్ సార్ హౌస్ మేట్స్తో స్టేజ్ మీద ఒక పెద్ద బోర్డు ఉంటుంది అనమాట. ఆ బోర్డు మీద అందరి హౌస్ మేట్స్ ఫొటోస్ ఉంటాయి. And each and every house మేట్స్కి నాగ్ sir రెండు డాగేజెస్ డాగేజర్స్ ఉంటుంది, పొడుస్తారనమాట రెండు. సేమ్ లైక్ వీళ్ళ నామినేషన్ ప్రాసెస్ ఎలా జరిగింది కత్తులతో పొడిచేది, సో అలా రెండు పొడచాలన్నమాట. సార్ రెండు పొడిచి మాట్లాడతాడు ప్రతి ఒక్కరి గురించి. అట్లా హౌస్ మేట్కి మాట్లాడే ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి సంజన గారి గురించి. సంజన గారిది ఏంటంటే సంజన ఫుడ్ విషయంలో ఫుడ్ పడేయడము, ఫుడ్ వదిలేసిపోవడము, ప్లేట్లో అసలు బాగలేదు అని చెప్పేసి అలా ఇలా అని చెప్పేసి గొడవ పెట్టుకున్నారు కదా వీళ్ళు కిచెన్ దగ్గర. సో ఆ వీడియో ప్లే చేసి ఇట్లా వదిలేసిపోవడం కరెక్ట్ కాదు, దీని మీద నాగ్ సార్ అనేది సీరియస్ అయ్యి కొంచెం ఇన్పుట్స్ ఇచ్చి మళ్ళీ దీనికి ఒపీనియన్ నాగ్ సార్ ఇమాన్యుల్ని అడుగుతాడు. నెక్స్ట్ ఇమాన్యుల్ ఒపీనియన్ చెప్పమంటాడు. అండ్ ఇమాన్యుల్ కూడా నెక్స్ట్ ఏం చేస్తాడంటే ఆ బొమ్మల టాస్క్లో ఏదైతే నామినేషన్ టైంలో జరిగింది కదా, నాది కాదు, నువ్వు రీ రీతుకు సపోర్ట్ చేయడం వల్ల నేను షాక్ అయ్యా, నువ్వు నా పేరు తీసుకోకుండా రీతు పేరు చెప్పడం వల్ల నేను అక్కడ హట్ అయ్యా అని చెప్పేసి నామినేషన్ ప్రాసెస్లో ఎట్లయితే తనుజాతో మాట్లాడినాడో ఇమాన్యుల్ ఆ వీడియో ప్లే చేస్తాడు. ఆ బొమ్మల task video Emmanuel hand movement ఉంటుంది, ఇట్లా ఇట్లా అంటాడు కదా, హ్యాండ్ మూమెంట్ ఉంటుంది. అండ్ ఆ వీడియో ప్లే చేసి ఆ వీడియోలో ఇమాన్యుల్ కూడా నువ్వు చేసావు కదా అని చెప్పేసి అడుగుతాడు, అదొకటి. అండ్ మళ్ళీ ఇక్కడ అగైన్ సంజన వర్సెస్ తనుజ టాపిక్లో ఆడియన్స్ అని అడుగుతారనమాట. అంటే ఏదైతే ఈ ఫుడ్ విషయంలో ఉందో ఆడియన్స్ అడుగుతారు, ఈ ఆర్గ్యుమెంట్లో ఈ దీంట్లో ఎవరు కరెక్ట్ అనుకుంటా ఉన్నారని చెప్పేసి అక్కడ ఉన్న ఫ్యాన్ ఆడియన్స్ని అడిగితే ఎక్సెప్ట్ వన్ పర్సన్ తప్పితే అందరూ తనుజ, రిమైనింగ్ అందరూ తనుజ రైట్ అంటారంట, ఒక్కరు మాత్రం సంజన రైట్ అంటారంట. సో అది సంజన వర్సెస్ తనుజ గారి మధ్యలో జరిగిన ఫైట్కి. సో అక్కడితో వాళ్ళ టాపిక్ క్లోజ్. తర్వాత కళ్యాణ్కి బెండకాయ అంటూ ఆల్సో టాపిక్ కూడా వస్తుంది. బెండకాయ అంటే నాకు చపాతి లేదు, బెండకాయ బెండకాయ అయితే బాగుంటుందా, ఆలు అయితే బాగుంటుందా అనే టాపిక్ కూడా మాట్లాడతారంట. దీంట్లో కూడా కళ్యాణ్ వర్సెస్ తనుజ విషయం టాపిక్ మాట్లాడతాడు. అండ్ తర్వాత నాగ్ సార్ సాయితో అంటాడు, సాయి అండ్ నిఖిల్తో, మీరు హౌస్లోనే అసలు ఉన్నారా, నీడ్ టు ఇంప్రూవ్, మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి మీ ఇద్దరు అని చెప్పేసి వాళ్ళిద్దరికి సజెషన్ సజెషన్ ఇస్తాడంట. నిఖిల్ నీ బాడీకి హైట్కి నువ్వు ఎట్లా కనపడాలి, ఎక్కడ ఉండాలని చెప్పేసి నిఖిల్కి అంటాడు. సాయికి నీ తెలివితేటలకి నువ్వు ఇంకా అసలు కనబడట్లేదు మీ ఇద్దరు అని చెప్పేసి ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ అయితే మొత్తానికి ఒక ఫైవ్ సిక్స్ కంటెస్టెంట్స్కి వీడియోస్ అయితే చూపిస్తారు. దీని తర్వాత మళ్ళీ ఆఫ్టర్ సాయి నిఖిల్ తర్వాత గౌరవ్ గౌరవ్ దగ్గరకు వస్తాడు. గౌరవ్తో అంటాడు అనమాట నాకు సార్, స్టార్టింగ్లో అసలు అస్సలు కనిపించలేదు నువ్వు, ఇప్పుడైతే చాలా పర్లేదు, కొంచెం బెటరు కనపడతా ఉన్నావు, కనిపిస్తా ఉన్నావు, అసలు నీకున్న నీకున్న బ్లెస్సింగ్ పవర్ వాల్యూ తెలుసా నీకు? అంటే I mean Gaurav దగ్గర ఒక పవర్ ఉంది, ఏంటి, గౌరవ్కి ఐడియాస్ కావాలన్నా, ప్లాన్స్ కావాలన్నా, ఇన్పుట్స్ కావాలన్నా డైరెక్ట్ బిగ్ బాస్ని అడిగి తీసుకోవచ్చు. అంటే if it in case ఒక టాస్క్ జరుగుతుంది, ఆ టాస్క్లో నాకు ఈ హెల్ప్ కావాలి, లేకపోతే ఇన్పుట్ కావాలి, ఇది కావాలంటే బిగ్ బాస్ని డైరెక్ట్ అడిగి దాన్ని ఫేవర్గా తీసుకోవచ్చు. కానీ అది ఆలోచించి తీసుకోలేకపోతా ఉన్నాడు గౌరవ్. సో ఆ విషయం చెప్తాడు అనమాట, గుర్తు చేస్తాడు, నీకున్న బ్లెస్సింగ్ పవర్ తెలుసా నీకు అసలు అని చెప్పేసి గుర్తు చేసి టు ఇంప్రూవ్ your self అని చెప్పేసి అంటాడు. సో నాగో సార్ నాకు సార్ అలా అనగానే అది యూటిలైజ్ చేసుకో టైం ఉన్నప్పుడు అని చెప్పేసి నాకు సార్ చెప్తాడు. సో అలా గౌరవ్ అయిపోతుంది. తర్వాత దివ్య దివ్య అది వచ్చేసి అప్రిషియేషన్ చేస్తాడు అండ్ క్లాస్ కూడా బిక్తాడు. దివ్యాకి అప్రిషియేషన్ చేసింది ఏంటంటే అక్కడ టాస్క్ జరుగుతుంది కదా, ఇట్లా స్టిక్ పట్టుకొని ఏదైతే గేమ్ ఆడుతుందో ఆ గేమ్లో విషయంలో శ్రీజ ఒకటి కూడా పెట్టలేదు నువ్వు కానీ అన్నీ పెడతావు అని చెప్పేసి అప్రిషియేట్ చేస్తాడు. అండ్ సేమ్ టైం కిచెన్లో జరిగే రచ్చ గురించి, అంటే ఆ కాఫీ విషయంలో అంత చేయాలా అమ్మా, జస్ట్ కాఫీ, అది కూడా కళ్యాణ్ది, మీ స్టోర్ I mean మీది కాదు, మీరు ఆల్రెడీ ఇచ్చేసిన ఒక హౌస్ మేట్స్ది, ఆ హౌస్ మేట్స్ ఎవరికైనా పంచుకొని ఆ టైప్ ఆఫ్ కొంచెం దివ్యాకి క్లాస్ బీక్తాడు అండ్ అప్రిషియేట్ చేస్తాడు కెప్టెన్ అయిన విధానానికి. అంటే I mean అంత కెప్టెన్ అంటే దాంట్లో ఎవరు కష్టపడలేదు, ఓన్లీ డ్యాన్స్ చేశారు, సపోర్ట్ చేసేవాళ్ళు ఓ పక్కన అక్కడక్కడ నిలబడినాడు. కానీ end of the day captain అయినందుకు అప్రిషియేట్ చేస్తాడనమాట. క్లాస్ ఫర్ అదే స్పాన్సర్ టాస్క్లో ఎందుకు అనవసరంగా, మీరు ఆల్రెడీ చూసినారు ఫస్ట్ ప్రోమోలో, నీకెందుకు అనవసరంగా వాళ్ళిద్దరు టాపిక్ కదా, బర్నీకి మాధురికి మధ్యలో ఉన్నది. ఆయన ఏదో చికెన్ లెగ్ పీస్లు పెట్టనన్నాడు, కొద్దిసేపు ఆగమన్నాడు, మిగతా వాళ్ళకి పెట్టాలన్నాడు, ఎందుకంటే వాళ్ళ విన్నర్ టీం కాబట్టి. సో అలా జరుగుతూ ఉంది కదా, దానికి నువ్వెందుకు మధ్యలో పోయి మాట్లాడడం అని, ఎందుకు అనవసరంగా నువ్వు ఇన్వాల్వ్ అవుతున్నావు అని చెప్పేసి దానికి క్లాస్ పీకాడు. ఎందుకంటే ప్రతి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ అయిపోతా ఉంది. సో అది భరణి గారి విషయంలో ఎందుకు అని చెప్పేసి దానికి క్లాస్ పీకాడు. తర్వాత కళ్యాణ్ అండ్ తనుజ గొడవ కూడా ఆడియన్స్కి జడ్జిమెంట్ అడుగుతారనమాట. And all people will say Tanuja correct అంట. ఇక్కడ కూడా ఫస్ట్ సంజన గారి విషయంలో తనుజ విషయంలో వన్ పర్సెంట్ సంజన గారు, మిగతా వాళ్ళందరూ తనుజ. అండ్ ఇక్కడ సేమ్ మళ్ళీ కళ్యాణ్ అండ్ తనుజ గొడవ ఏదైతే ఈ కర్రీ మన బెండకాయ కర్రీ, ఆలు కర్రీ, చపాతీ అని ఉందో ఆ ఆర్గ్యుమెంట్లో కూడా ఎవరిది తప్పు ఎవరిది రైట్ అంటే తనుజ రైట్, అందరూ ఆల్మోస్ట్ అఫ్ కోర్స్ అందరూ తనుజ రైట్ అంటారంట. మరి అసలు షో నాకు ఒక డౌటు, కనీసం మెజారిటీ ఆఫ్ పీపుల్ అనేది ఒకటి ఉంటుంది ఓట్, అంటే నైంటీ పర్సెంట్కి రైట్ అనిపించినా టెన్ పర్సెంట్ కన్నా అటు సైడ్ రాంగ్ అనిపించాలి. కాదు, every one is right, every one is supported for sun Tanuja. నాకు అర్థం కాలేదు స్టార్మా మొత్తం లైక్ కూర్చోబెట్టేసిందో ఏమో నాకు తెలియదు కానీ. అండ్ ఇక్కడ ఇంకోటి ఇస్తుంది, తనుజాతో లాస్ట్లో ఒక మాట అంటాడు, సాటర్డే షూట్ ఎపిసోడ్ అయిపోయే ముందు అంతవరకు తనుజాతో ఒక్క మాట కూడా మాట్లాడు నాకు సార్ ఈ టూ సిచ్యువేషన్లో లేపుతాడు అంతే. ఒకటి కళ్యాణ్ గొడవ గురించి, సంజనా గారి గొడవ గురించి, అదర్వైజ్ ఇంకా తనుజాది ఎక్కడ తీయడు, లేపడు, ఏముండదు. లాస్ట్లో పోయే ముందు తనుజాతో ఒక మాట అంటాడు, ఆ మాట ఏందని మీకు చెప్తాను, సో లాస్ట్ వరకు చూడండి. సో ఇలా all people support to Tanuja, Tanuja right అంటారు. అలా మొత్తానికి వీళ్ళిద్దరిది అయిపోయినాక మళ్ళీ సుమన్ శెట్టి గారి దగ్గరకు వస్తాడు. సుమన్ శెట్టికి సంథింగ్ ఎవరో ఆడియన్స్ అంట, త్రీ జనరేషన్స్ ఆఫ్ లేడీస్ ఎవరో వచ్చారంట, వాళ్ళతో మాట్లాడించారంట సుమన్ శెట్టి గారికి. అంటే ఆ ఏజ్లో ఒకప్పుడు చూసిన కామెడీ మళ్ళీ ఈ జనరేషన్లో, మళ్ళీ ఇప్పుడు బిగ్ బాస్ జనరేషన్లో, అట్లా త్రీ జనరేషన్స్ ఆఫ్ ఎవరో లేడీస్ వచ్చి మాట్లాడారంట. సో అది జరిగింది. దాని గురించి సుమన్ శెట్టి గారికి ఏమంత రాలేదు, కానీ ఓన్లీ ఆ సంచాలక డిసిషన్లో లైక్ ఎందుకు మీకు ఏమనిపించింది అక్కడ కూడా నాకు సార్ సంచాలక విషయంలో సుమన్ శెట్టి గారికి కొంచెం క్లాస్ వీకర్ అంట. సో తర్వాత మెయిన్ నాకు టు మాధురి సార్, నా మాధురి గారితో అంటారంట, healthy bonds healthy bonds unhealthy bonds unhealthy bonds అని చెప్పేసి అన్నావు కదా, ఆ టాపిక్లో మీది కూడా మాకు అన్హెల్తీ బాండ్స్ లాగా కొన్ని కనపడతా ఉన్నాయి అని చెప్పేసి నాకు సార్ మాధురి మాధురి గారి ముఖం మీద చెప్తాడంట. అంటే మీ కూడా అన్హెల్తీ బాండ్స్ లాగానే ఉన్నాయి, మీరేమో హెల్తీ బాండ్స్ అని చెప్పుకుంటా ఉన్నారు అని చెప్పేసి అడగానే ఆమె సమాధానం ఆన్సర్ చెప్పినారు, సార్ నేను ఏముంటే అదే మాట్లాడతాను, నాకు హెల్తీ బాండ్స్ అన్హెల్తీ బాండ్స్ అంటే నేను ప్యూర్గా ఎమోషన్స్ ఇస్తా, అది వాళ్ళు అవసరం పట్టించుకుంటారనే టైప్లో ఆన్సర్ ఇస్తుందంట. సో ఇక్కడ మాధురి గారి టాపిక్ అయిపోతుంది, ఈ టాపిక్ ఇంకా నడుస్తుంది. సో దీని తర్వాత మళ్ళీ రాము దగ్గరికి హైలైట్ ఏందో తెలుసా, హైలైట్ రాముది ఏంటంటే రాముది ఒక స్పెషల్ ఫన్నీ మేము ఎడిట్ చేస్తారు, చూపించారంట. అది ఏంటంటే ఎవ్వరు గొడవ జరిగినా, ఎక్కడ గొడవ జరిగినా రాము హౌస్లో ఎవ్వరు గొడవ పడినా కూడా వాళ్ళ మడ వాళ్ళ మధ్యలో మిడిల్లో దూరేసి రాము వెళ్ళి ఉంటారంట అని చెప్పేసి అది ప్లే చేసి చూపించారంటే చాలామంది నవ్వుకున్నా. అంటే ఒక మీమ్ వీడియో, మీమ్ ప్రకారంగా కొద్దిసేపు ఒక మీమ్ వీడియో చూపించి అట్లా మీమ్ వీడియో చూపించి నవ్వుకున్న తర్వాత మళ్ళీ ఒక క్లాస్ బిక్తాడు రాముకి, అది చెప్తాను. సో అలా ఎపిసోడ్ సో అలా ఎపిసోడ్ ఎండింగ్లో నాకు సార్ తనుజాకు ఒక మాట చెప్తాడు, అది కూడా అయిపోతుంది, అది చెప్తాను లాస్ట్లో. లాస్ట్కి మళ్ళీ అప్రిషియేషన్ అయిపోయిన తర్వాత, ఈ మీమ్ అయిపోయిన తర్వాత రాముది మళ్ళీ you are failed as a సంచాలక్ అని చెప్పేసి అదొక క్లాస్ బిక్తాడు. అంటే సాంగ్ ముందు వాళ్ళు ఇంకా ఎక్కలేదు కదా, నువ్వు ఎట్లా డిసిషన్ తీసుకున్నావు, ఏ విధంగా తీసుకున్నావు, అక్కడ నువ్వు ఆలోచించాల్సింది కదా, ఫేవర్ ప్రియారిటీస్ ఏమైనా చూపించావు అనే టైప్లో అడుగుతాడంట. సో అలా మళ్ళీ అగైన్ భరణి గారి దగ్గరికి వచ్చి కొంచెం ఫన్నీగా భరణి గారితో అంటారు, కొంచెం ఫన్నీ వేలో చెప్తారనమాట ఈ మాట. ఏంటంటే అది మీరు కూడా నవ్వు వస్తుంది. అంటే నీకు ఇష్టం ఉన్నప్పుడు వస్తావు హౌస్లోకి, ఇష్టం వచ్చినప్పుడు బయటికి పోతావు, రీఎంట్రీల మీద బయటికి పోతావు, రీఎంట్రీల మీద లోపలికి వస్తావు, ఏమో బా నీలాగా అదృష్టవంతులు ఎవరు ఉండరు అని చెప్పేసి అట్లా ఏదో ఫన్నీ వేలో మాట్లాడతారంట నాగ్ సార్ నాగ్ సార్ భరణి గారితో. మొత్తానికి మళ్ళీ అది అయిపోయిన తర్వాత అయితే బర్నీ బర్నీ గారితో ఒక క్లాస్ కూడా బిక్తారు. ఏమంటే అయితే సేఫ్ గేమ్ గురించి ఆడియన్స్తో, హౌస్ మేట్స్తో అందరితో చెప్పిస్తారు, అందరు ఎస్ అంటారంట. సో భరణి గారు ఏం ఆడుతా ఉన్నారు ఏంటంటే సేఫ్ గేమ్ ఆడుతా ఉన్నారు లేదంటే అందరు ఎస్ అంటారంట, ఈవెన్ ఆడియన్స్, హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ. సో తనుజాకి సపోర్ట్ చేయకుండా ఎందుకు దివ్యాకి చేసావు సంథింగ్ ఇలా అడిగారంట. అంటే సేఫ్ గేమ్ ఆడావా, తనుజాకి చేయకుండా లైక్ దివ్యాకి ఎందుకు చేసావు అంటే అక్కడ ఆన్సర్ చెప్తాను. సో నాకు సపోర్టెడ్గా ఒక గేమ్ ఆడి గెలిపించింది, సో ఆ విధంగా ఆలోచించి ఇంతవరకు ఎవరు కెప్టెన్ అవ్వలేదు అదే ఆలోచించి పెట్టాను అట్లా ఆన్సర్ చెప్పి సో అలా స్కిప్ చేస్తారు. భరణి గారిది అక్కడ డైవర్ట్ అయిపోతుంది. సో మళ్ళీ ఇక్కడ Madhuri versus Ritu unhealthy bond గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. సో ఈ పాయింట్లో Madhuri versus Ritu unhealthy bond అని చెప్పిన మాధురి గారికి నాకు సార్ సపోర్టెడ్గా ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్టే అని చెప్పేసి మాధురి గారి సైడ్ మాట్లాడతాడంట. రీతు గురించి కాకుండా మాధురి గారి సైడే గుడ్డు అవును నిజమే అని చెప్పేసి మాధురి గారి సైడ్ మాట్లాడతాడంట. ఇది నాకు నిజంగా మైండ్ బ్లాక్. సో అలా మొత్తానికి అయిపోయిన తర్వాత లాస్ట్లో లాస్ట్లో అంటే లాస్ట్లో ఇంకా ఎపిసోడ్ అయిపోయింది. ఈ ఎపిసోడ్లో సాటర్డే షూట్కి సంబంధించిన ఎపిసోడ్లో ఎవరిని సేవ్ చేయరు, అందరూ నామినేషన్లో ఉంటారు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఇంతవరకు తనుజ అందరితో మాట్లాడతాడు ఎక్సెప్ట్ తనుజ. తనుజాతో లాస్ట్ పోయే ముందు ఎపిసోడ్ ఎండింగ్లో Nag sir will call Tanuja లో తనుజాని పిలిచిన తర్వాత తనుజాని నీ గురించి ఇప్పుడు కాదు రేపు సండే ఎపిసోడ్లో మాట్లాడుకుందాం అని చెప్పేసి ఫినిషింగ్ టచ్తో ఎపిసోడ్ క్లోజ్ చేస్తారంట. అంటే లాస్ట్లో ఈ మాట చెప్పేసి తనుజాతో నీతో ఇప్పుడు కాదు రేపు సండే ఎపిసోడ్లో మాట్లాడతా అని చెప్పేసి లాస్ట్ ఫినిషింగ్ వర్డ్ అదొక్కటి చెప్పి ఇంకా సండే షూట్ క్లోజ్ చేస్తారంట. ఎపిసోడ్లో కూడా అదే వస్తుంది. అసలు తనుజాకి ఇన్పుట్స్ ఏమి ఇవ్వలేదంట ఈ రోజు ఎపిసోడ్లో, అంటే సండే రోజు సాటర్డే రోజు వచ్చే ఎపిసోడ్లో మిడిల్లో ఓన్లీ సంజన తనుజ టాపిక్, కళ్యాణ్ అసలు తనుజ టాపిక్ వచ్చినప్పుడు మాత్రమే జస్ట్ ఇన్వాల్వ్ చేస్తారు అంతే, అంతకుమించి ఏం మాట్లాడలేదు.
స్పెషల్గా one by one by one inputs లాగా తనుజాకి ఏం చెప్పలేదు అసలు. అంటే అందరికీ చెప్పారు, ఈరోజు తనుజాకి కూడా చెప్పలేదు. ఓన్లీ తనుజాతో మాత్రం రేపు మాట్లాడతాను నీతో, నీతో మాట్లాడే చాలా ఉంది అన్నారంటే సండే ఎపిసోడ్లో మాత్రం ట్విస్ట్ పెడతాడు. ఎందుకంటే తన దగ్గర ఉన్న పవర్ గురించి తను యూజ్ చేయాలా లేకపోతే యూజ్ చేస్తే దాన్ని ఏం గురించి, నాకు తెలిసి దీని గురించి అనుకుంటా ఉన్నా. తనుజ నీతో రేపు పని ఉందంటే దాని తనుజ దగ్గర ఒక పవర్ ఉంది, సో ఆ పవర్ గురించి ఆ మాట అవన్నీ ఉంటారు అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. మీరేమనుకుంటా ఉన్నారు? తనుజ గురించి ఆ మాట అడిగినప్పుడు తనుజాకి ఆ పవర్ ఉందని చెప్పేసి అలా అని ఉంటాడా, లేకపోతే ఫేవరెటిజం ఏమన్నా మళ్ళీ మీకు అనిపించినట్టు అట్లా ఏమన్నా ప్లాన్ చేస్తా ఉన్నారు అనుకుంటా ఉన్నారా? నాకైతే తన దగ్గర ఉన్న పవర్తో లాస్ట్ డిసైడింగ్ రౌండ్లో ఎవరినన్నా సేవ్ చేసే దాంట్లో ఏమన్నా కొంచెం ఆ ప్రాసెస్ విషయానికి తనుజ నీతో ఇప్పుడు కాదు రేపు మాట్లాడతా అనే టైప్లో ఏమన్నా అని ఉండొచ్చు అని నేను అనుకున్నా. సో ఓవరాల్గా సాటర్డే షూట్కి సంబంధించిన అప్డేట్స్ ఈరోజు వచ్చే ఎపిసోడ్లో ఇవన్నీ ఉంటాయి. సో ఇది సండే సాటర్డేకి సంబంధించిన అప్డేట్స్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. More over first of all ఇప్పుడు తనుజ గురించి అడిగిన దానికి మీరు ఏం ఫీల్ అవుతా ఉన్నారో కింద కామెంట్ చేసి మీ ఒపీనియన్ తెలపండి. But next Sunday shoot already start అయింది, దాని గురించి మాట్లాడుకుందాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అన్ని అప్డేట్స్ పిన్ టు పిన్ నేను షార్ట్స్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో ఇంతవరకు చూసినందుకు thank you, thank you, thank you so much.